హాయ్ అండి, అందరు బాగున్నారా? మహబూబాబాద్ నుండి మాకైతే 10 కిలోమీటర్ల దూరంలో స్టేషన్ గుండ్రాతి మడుగులో తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ భారతదేశంలో రెండవ కామాఖ్య అమ్మవారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠింపజేశారు. చాలా అసలు పూజలు అయ్యగారు అయితే చాలా మంచిగా చేస్తూ ఉన్నారు. ఆయన కాశీ నుండి వచ్చి అంటున్నారు అయ్యగారిని. ప్రసాదాలు పెట్టడం, అందరూ అసలు హైదరాబాద్ నుండి వచ్చి విరాళాలు ఇవ్వడం, విగ్రహ ప్రతిష్ఠ కట్టేసి విగ్రహ ప్రతిష్ఠ చేయడం చాలా శక్తివంతమైన అమ్మవారంట. మా బాబు పోయి అయితే వీడియో తీశాడు. అది చాలా మంచిగా అనిపించింది. పోదాం అనుకుంటే పడలేదు. ఇక మా అబ్బాయి వాళ్ళ దోస్తులతో పోయి ఈ వీడియో అయితే తీశారు. అమ్మవారు అయితే చాలా శక్తివంతురాలు, శక్తి కోరికలు తీరుస్తుంది అని అయితే అంటున్నారు. పోవాలి ఒకసారి. 23, 24, 25 మొన్న 3 రోజులంట శక్తి కామాఖ్య అమ్మవారు ఋతుస్రావం నుండి శక్తివంతమైన శక్తులు విడుదలైతాయి అని అయితే 3 రోజులైతే పండుగలాగా చేసారు, బ్రహ్మోత్సవాలలాగా. అది పోదామని చాలా ట్రై చేసే పోలేకపోయాను. కామాఖ్య అమ్మవారి శక్తిపీఠాన్ని ఈ విధంగానైతే ఊరేగింపు ద్వారా చాలా చక్కగా అందరూ ఊరు వాళ్ళందరూ కలిసి డ్యాన్సులు చేసుకుంటూ అమ్మవారిని ఊరేగింపుకుంటా రావడం జరిగింది. చాలా అందరు భక్తులు కూడా హైదరాబాదు నుండి వివిధ ప్రాంతాల నుండి రావడం జరిగింది. చాలా చక్కగా అమ్మవారిని నృత్యాలతోటి చిన్నపిల్లలు అది పెద్ద పిల్లలు అయితే అందరూ కలిసి ఊరేగింపు రథాన్ని చూడండి ఎట్లా లాగుతున్నారో. చాలా చక్కగా పాల్గొనడం జరిగింది. అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారంట. కోరికలు తీర్చే అమ్మవారు, సమస్యలు ఉన్నా పోతాయంట. అమ్మవారిది చాలా శక్తివంతమైన పీఠము. ఈ విధంగానైతే అమ్మవారిని చాలా చక్కగా ఊరేగింపులు సప్పులతోటి ఊరేగింపడం అయితే జరిగింది. అమ్మవారు అనేది చాలా అదృష్టం ఉంటేనే ప్రతిష్ఠించడం జరుగుతుందంట. మాకు దగ్గరలో ప్రతిష్ఠించడం కూడా మాకు ఆనందంగా ఉంది. ఏ సమస్య ఉన్నా కూడా పోతే పోతుంది అని అయితే అయ్యగారు అయితే కాశీ నుండి వచ్చిన అయ్యగారు చాలా చక్కగా చేస్తున్నారు చూడండి. ఆ విధంగా ఊరేగింపుతో శక్తిపీఠాన్ని ఊరేగించి కామాఖ్య అమ్మవారిని అయితే ప్రతిష్ఠింపజేశారు. 3 రోజులు బ్రహ్మోత్సవాలు చేసిన తర్వాత అమ్మవారికి వస్త్రాలంకరణ చేస్తారు కదా, ఆ వస్త్రాలను భక్తులకు ప్రసాద రూపంలో ఇవ్వడం జరిగింది. దాని వలన ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళకి ఏ కోరికలు ఉన్న తీరుతాయని అయితే అయ్యగారు చెప్తున్నారు. ఈ విధంగా తర్వాత అందరు భక్తులను అందరు కొబ్బరికాయలు కొట్టడానికి అయితే అనుమతించడం జరిగింది. ఈ విధంగా అయితే చాలా చక్కగా గుండ్రాతి మడుగులో కామాఖ్య అమ్మవారు నెలకొల్పడం మాకైతే దగ్గరనే ఉంటుంది. అంటే ఎవరికైనా కూడా హైదరాబాద్ నుండి వచ్చినా కూడా గుండ్రాతి మడుగులో ట్రైన్ కృష్ణ ఆగుతుంది.
మామూలుగా గోల్కొండ, కృష్ణ అయితే ప్యాసింజర్ అట్లా అవుతాయి, రావచ్చు. బస్సు సౌకర్యం కూడా ఉంది. చాలా దర్శనం చేసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి మేమైతే ఆటోకి వెళ్ళొచ్చు. ఈ విధంగా అందరం దర్శనం చేసుకొని అయితే చాలా చక్కగా అందరికీ కూడా లేదనకుండా ఇవ్వడం జరిగింది అమ్మవారి వస్త్రాలను అయితే.